జై కాంగ్రెస్! రాజీవ్ గాంధీ గారి నాయకత్వం! రాజీవ్ గాంధీ గారి నాయకత్వం! ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఈరోజు మన భారతదేశ ముద్దుబిడ్డ, భారత మాజీ ప్రధాని, భారతరత్న గౌరవశ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్య కార్యాలయంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఇది ఆదివాసీ రాష్ట్ర చైర్పర్సన్ శ్రీమతి పాచిపెంట శాంతకుమారి గారి ఆధ్వర్యంలో ఆమె ఆదే ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని కేక్ కట్ చేసి వేడుకని ఘనంగా నిర్వహించడం జరిగింది. అయితే రాజీవ్ గాంధీ గారు ఈ భారతదేశానికి తన చిన్న వయసులో ఒక యువ ప్రధానిగా ఎనలేని ఒక ఉన్నతమైనటువంటి ఒక సేవని, పరిపాలనను అందించడం జరిగింది. ఆయన పరిపాలనలో శాస్త్ర సాంకేతిక రంగాలలో గొప్ప గొప్ప సంస్కరణలు చేపట్టి గొప్ప టెక్నాలజీని ఈ భారతదేశానికి పరిచయం చేసి భారత యువతకు గొప్ప టెక్నాలజీ వైపు నడిపించడానికి గౌరవశ్రీ రాజీవ్ గాంధీ గారు ఎంతో కృషి చేశారు. ఆయన టెక్నాలజీ అంటేనే రాజీవ్ గాంధీ గారు, టెక్నాలజీకి ఒక పునాది రాజీవ్ గాంధీ గారు. ఆయన స్ఫూర్తి ఈనాటి యువతకు, ఈ నవీన భారతదేశానికి ఎంతో అవసరం. అదే స్ఫూర్తితో నేడు ఆయన తనయుడైనటువంటి గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశానికి ఒక గొప్ప ఆశయంతో ఒక గొప్ప నవీన టెక్నాలజీని పరిచయం చేస్తూ భారతదేశానికి ఉన్నతమైన స్థానం స్థాయికి తీసుకెళ్ళడానికి భారత ప్రధానిగా ముందుకు రావడం చాలా గర్వకారణం. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారికి భారత ప్రధానిగా గెలిపించుకోవడం ఈ భారత ప్రజానికం యొక్క బాధ్యత. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు మేము తెలియపరుస్తున్నాం, రాహుల్ గాంధీ గారిని భారత ప్రధానిగా చేసేంత వరకు ప్రతి ఒక్కరూ అంకిత భావంతో మేము పనిచేస్తామని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశాన్ని అత్యున్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్తుందని ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి రాజీవ్ గాంధీ గారికి ఈ జన్మదిన జన్మదిన వేడుకల శుభాకాంక్షలు, నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.